మరి కుటుంబానికి ఒక మంచి బిడ్డనిచ్చాడు. ఎంతో కష్టం ఉన్న పరిస్థితుల్లో నార్మల్ డెలివరీ దేవుడు అనుగ్రహించాడు. మరి మార్కుని, సహోదరి శాంతిని ప్రేమించి ఇచ్చిన బిడ్డకి పేరు పెడతా ఉన్నా.
మామూలుగా బొట్టు తీసి బొట్టు తీసి ఫోటో తీసి ఫోటో తీసి నేను.
వద్దు, కని- కనిపిస్తాను కనిపిస్తాను ఉండవని బిడ్డ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని యొక్క నామంలో ఈ బిడ్డకి ఎఫ్రాయిము అనే పేరుని నామకరణం చేస్తున్నాను. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ బిడ్డ తండ్రి యోసేపు ఆనాడు అభివృద్ధి చెందాడు అని ఐగుప్తులో తన కుమారుడికి పేరు, రెండో కొడుకుకి ఎఫ్రాయిం అని పేరు పెడతా వచ్చారు. ఈ బిడ్డకి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ప్రభు ఎఫ్రాయిం అని పేరు పెడుతుండగా ఆ పేరు ద్వారా ఈ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించి ఘనపరచమని. ఆనాడు యాకోబు కుడి చేయి పెట్టినటువంటి పుత్రుడు నాయన, బిడ్డని దీవెనకరంగా, కుటుంబానికి ఆశీర్వాదకరంగా, తల్లిదండ్రులు దీవించక నింపి సహాయం చేయమని ఏసై నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.